Good morning to all. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు పొద్దు పొద్దుగాలనే టైం వచ్చేసి 6, ఇంకా చీకటిగానే ఉంది. అన్నం పప్పు వండేసి నైట్ సామాన్లు ఇంకా అట్టనే ఉండే కడిగేటివి. ఈరోజు నేను పొద్దుగలగానే లేచాను. లేచిన తర్వాత వాటర్ కూడా వచ్చేసాయి. ఈరోజు పొద్దున్నే వాటర్ కూడా కొట్టేసామన్నమాట. నేను మా జేజీ చూడండి ఇంకా తేమ తేమగానే ఉంది. ఈరోజు మనం పొలంకి అయితే బయలుదేరామన్నమాట, చూసొద్దామని నడుచుకుంటానే. ఈరోజు అయితే బైక్ అయితే తీసుకొని పోవట్లేదు, నడుచుకుంటూ పోయేద్దాం. ఈరోజు నడుచుకుంటూనే పోతున్నామండి పొలానికి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఓకే, ఈ ఎల్లమ్మ టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉందన్నమాట. నేను మళ్ళా ఒక్కరోజు సపరేట్గా ఈ టెంపుల్ గురించి నేను ఒక వీడియో పెడతాను మళ్ళా. ఓకే, పొలానికి అయితే బయలుదేరేసాము. వచ్చేటప్పుడు ఎస్సీ కాలనీలో మనది మొత్తం బ్లాక్ అండ్ బ్లాక్ కాబట్టి ఎవరో దొంగ అనుకుని కుక్క అంటే కొరకడానికి వస్తుంది అన్నమాట, గవ్వు అని. అదే బ్లాక్ అండ్ బ్లాక్ వాళ్ళ ఎఫెక్ట్ ఇట్ట ఉంటుంది. అంటే బైక్ మీద పోతే అట్లా ఏం కాదు, నడుచుకుంటూ పోతే ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుంది నాకు తెలిసి. ఓకేనా? ఈరోజు నడుచుకుంటూ పోవడానికి కారణం వచ్చేసి చాలా రోజులు అవుతుందండి నడుచుకుంటా పోతా ఈ వ్యూస్ అన్నీ చూడక అయితే చాలా రోజులైతే అవుతుంది. అందుకే ఇంకా ఏం వర్క్ లేదు కదా, ఇంట్లో ఖాళీనే కదా అని చెప్పేసి నడుచుకుంటూ వెళ్ళి పొలాన్ని చూసేసి మళ్ళీ నడుచుకుంటూ రిటర్న్ రావాలి. నాకు వెళ్ళేటప్పుడే ఒక కుక్క అరవడం వల్ల 3 కుక్కలు వచ్చాయి నా దగ్గరికి. అదే ఇప్పుడు వచ్చేటప్పుడు ఎస్సీ కాలనీ నుంచి రావాలా లేకపోతే హైవే మీద నుంచి రావాలా అనేది నాకైతే అర్థం కావట్లేదు. సో చూద్దాం వచ్చేటప్పుడు ఎట్లా అవుతుందో ఏంటి అనేది. అదే అండి, ఇంకొకటి చెప్పడం మర్చిపోయినాను. మార్నింగ్ మార్నింగే నేను ఈరోజు మార్నింగ్ 4కి లేచాను అనమాట. 4కి లేచి వాటర్ కూడా ఈరోజు వచ్చాయి, నిన్న రాలేదు. డే బై డే అనమాట మా సైడు, ఎందుకో నిన్న రాలేదు వాటరు. ఆ వాటర్ కొట్టేసి చూసుకున్నాను. 600 మంది సబ్స్క్రైబర్లు అయినారు, నేను అనుకోలేదు. మీ అందరికీ చాలా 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 thanks అండి, రుణపడి ఉంటానన్నమాట. ఎందుకంటే మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. కానీ మేము కష్టపడేది కూడా అట్లాగే ఉంది. ఎవ్రీడే మిస్ కాకోకుండా నేను తాత అయితే చేస్తున్నాం అన్నమాట. రీల్స్ కానీ లాంగ్ వీడియోస్ కానీ ప్రతి ఒక్కటి చాలా కష్టపడుతున్నాము యూట్యూబ్లో.
ఇంకా మీ సపోర్ట్ కావాలి, చాలా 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 కావాలి మీ సపోర్టు. ఎందుకంటే ఇప్పుడున్న యూట్యూబ్ కాంపిటీషన్కి 600 మంది సబ్స్క్రైబర్లు అంటే గ్రేట్ అసలు. ఎందుకంటే ఈ కాలంలో ఎంత కష్టపడి చేసినా కూడా అసలు పెరగట్లేదు ఈ కాలంలో. చాలామంది చిన్న చిన్న యూట్యూబ్ క్రియేటర్స్కి అయితే చూస్తూ ఉంటాము మనము. కానీ నేను తాత అయితే ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి యూట్యూబ్లో, ఖచ్చితంగా అవ్వాలని చెప్పేసి పంతం పట్టి కూర్చున్నాం అన్నమాట ఖచ్చితంగా. ఎందుకంటే మా కష్టం కూడా అట్లనే ఉందండి. ఎందుకంటే ఒక టైం టేబుల్ ప్రకారం పోతూ ఉంటుంది ఏదైనా కానీ. నేనైతే ఖచ్చితంగా టైం టేబుల్ ప్రకారమే చేసుకుంటూ పోతాను. ఈ టైంకి ఇది చెయ్యాలి అని నేను ఇప్పటికీ ఈ మాట చాలాసార్లు చెప్పాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ మాకు ఇంకా కావాలి, కొద్దిగా మా మీద దయగలగండి. రుణపడి అయితే ఉంటామండి, ఖచ్చితంగా ఉంటాము. ఎందుకంటే మీరు ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ చేయడం వల్ల మేము కష్టపడిన దానికి మాకు ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఎందుకంటే చాలా అయితే కష్టపడుతున్నాం మేమైతే. అది నిన్న రాలేదు పొలానికి, మళ్ళీ ఈరోజు చూసొద్దాము ఎట్లుంది అనేది. ఎందుకంటే వాటర్ కూడా పెట్టుకోవాలి మళ్ళా. ఈ రోజుకి మనం వాటర్ పెట్టేసి 6 డేస్ చూసి రేపు కానీ పెడితే రేపు పెట్టాలి, లేకపోతే శనివారం అయితే కొద్దిగా డౌటే నాకు. ఎందుకంటే కరెంటు డల్ ఉండొచ్చు అని కొద్దిగా భయం. అందుకే చూసి పెడితే రేపు పెడతా, లేకపోతే సండే పెడతా అనమాట. ఒకసారి వ్యూ చూడండి మార్నింగ్ టైంలో ఎంత బాగుంటుంది. ఇంకా చీకటిగానే ఉంది, ఇంకా మనకు టైం ఎక్కువైంది కానీ చీకటిగానే ఉంది. ఒకసారి చూడండి, చూపిస్తా. జాజి అంట్లా అన్నమాట ఇవి ఎంత బాగున్నాయి చూడండి, అసలు బాగున్నాయి. ఇది కింది దావా అండి, మట్టి దావా ఇది. వర్షం కానీ పడితే ఈ దావాకి అస్సలు రాలేము, బండి టైర్లు అసలు ముందు కదలమన్నమాట ఈ దావాకి. షార్ట్ కట్ అనమాట ఇది మా పొలానికి. కనకంబరాల మొక్కలు ఇవి. అక్కడ చూపిస్తాను మీకు, ఒక రూమ్ మాదిరిగా కనిపిస్తుంది కదా అక్కడ, అక్కడ ఒక రూమ్ మాదిరిగా. మేము మొన్న రీల్స్ చేసాము అక్కడికి వెళ్ళి. అది హైవే, హైవే మీద నుంచి నేను ఎక్కువగా వచ్చేది హైవే మీద నుంచి అనమాట. ఎందుకంటే ఈ దావకి రాలేము, ఎందుకంటే గుంతలు ఉంటాయి. మనం గేర్లు ఎక్కించుకోనికి తగ్గించుకోనికే మనకి సగం పెట్రోల్ తాగిపోతుంది అనమాట. నేను ఎక్కువగా హైవేకే ప్రిఫరెన్స్ ఇస్తాను అన్నమాట నేను. అది ఇది వచ్చేసి సీడ్ వరి, సీడ్ వరి అండి ఇది. అంటే ఈ సందులో ఉండేటివి ఫీమేల్ అన్నమాట. ఇవి సైడ్లకి కొంచెం ఎక్కువగా హైట్లో కనిపిస్తున్నాయి కదా, ఇవి మేల్ అన్నమాట. ఇవి మేల్. దీనిలో ఏం చేస్తారంటే ఒక కట్టె తీసుకొని మేల్కి సుంకు అనేది వస్తుంది. ఈ సుంకు ఏం చేస్తారంటే ఒక కట్టె తీసుకొని రాల్చుతారన్నమాట. ఇట్లా రాల్చుకుంటూ పోతారు. లేకపోతే ఒక పెద్ద రోప్ తీసుకొని ఒకటేసారి కదిలించుకుంటూ వస్తారన్నమాట. ఇట్లా ఒకసారి కదిలించుకుంటూ వస్తారు, అట్లా ఒకసారి కదిలించుకుంటూ వస్తారు. ఎందుకంటే ఈ సుంకు అనేది ఫీమేల్ జొన్నల పైన పడి అక్కడ ఒక సంపర్కం అనేది జరుగుతుంది. దీన్ని సీడ్ వరి అంటామన్నమాట. దీన్ని కనిపిస్తుంది అనుకుంటా చూడండి. ఇట్లాంటి వ్యూ కోసమే నేను వచ్చేది ఈరోజు. మంచిగా ఉంటుంది. చాలా రోజులు అవుతుంది నేను కింది దావాకు రాక నడుచుకుంటా. ఇవి ఈ సైడ్ ఉన్నట్టు మొక్కజొన్న అన్నమాట. ఇవి మొత్తం మొక్కజొన్ననే. ఇవి చూడండి, అక్కడ చూపిస్తాను ఒకసారి. ఇవి చూడండి, వరిలో లేచాయన్నమాట. ఇవి వరిలో మొలిచాయి. వరి కంటే ఎక్కువగా ఇవే ఉన్నాయి. దీనిని మిషన్ పట్టేటప్పుడు ఎట్లా పడతారో ఏమో తెలియదు. ఎఫెక్ట్ ఇది చాలా ఎఫెక్ట్ ఇట్లా ఉంటాయి వరిలో. మొక్కజొన్న కంకులు కూడా బాగానే ఉన్నాయండి ఇందులో. చూడండి, ఇక్కడ 4 దావాలు వస్తాయన్నమాట. ఇప్పుడు నేను వస్తున్న దావ ఒకటి, ఈ సైడ్ వెళ్ళడానికి ఒకటి, ఈ సైడ్ వెళ్ళడానికి ఒకటి, ఇట్లా స్ట్రైట్గా ఒకటి. చూడండి, ఇది మెయిన్. ఈ సైడ్ పోతే బస్ స్టాండ్కి పోతాం, హైవే మీదకి పోతాం. ఈ సైడ్ పోతే ఇది కూడా పొలాల దావానే. ఇది స్ట్రైట్, మేము పోవాలనుకున్న దావా స్ట్రైట్ అనమాట. మా పొలానికి ఖచ్చితంగా ఇక్కడ నుంచి స్ట్రైట్గా పోవాలా. చూడండి, 4 దావాలు కాబట్టి మనం స్ట్రైట్గానే పోవాలా. మా పొలానికి స్ట్రైట్గా పోతేనే, ఇట్ట పోవడానికి లేదు. ఈ సైడ్ వంక అన్నమాట.
ఇక్కడ నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తూ ఉండినా. మనకి <clears throat> ఒక 1 ఇయర్ బ్యాక్ కరెంటు పోల్స్ అంటే మూడు పొలాలకు కలిసి ఒక ట్రాన్స్ఫారం అనేది ఇప్పుడు కొత్తగా వచ్చిందనమాట. మా పొలంలో చూసింటారు మీరు. అట్లాగే ఒకప్పుడు అంటే 1 ఇయర్ బ్యాక్ ఈ సరౌండింగ్లో ఒక పెద్ద ట్రాన్స్ఫార్మర్ అనేది ఉండింది ఈ సరౌండింగ్లో. అప్పుడు ఇక్కడున్న పెద్ద ట్రాన్స్ఫారం ఉండడం వల్ల ఏం జరిగేదంటే మొత్తం మనకి పొలాలు ఎంత వరకు అయితే ఉన్నాయో అన్ని పొలాలకి మనకి కరెంటు సరఫరా అయ్యేదనమాట. ఈ ఒక్క ట్రాన్స్ఫారం వల్లనే ఇక్కడ నుంచి పెద్దగా ఉండిందనమాట. అప్పుడు మేము చాలా సఫర్ అయ్యేటోళ్ళం. ఎందుకంటే కరెంటు ఎక్కువగా వోల్టేజ్ ఎక్కువగా వచ్చేది కాదు మా సైడ్. అది కాక మేము వంకల నుంచి వైర్లు మా మోటార్ ఎక్కడో ఉంటే మాకు వైర్లు చాలా ఎక్కువగా పట్టేటివి. అది కాక ఎవరు వచ్చి ఏం బీడి కానీ సిగరెట్ కానీ ఏదైనా నిప్పులు పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఒకవేళ మేము పొలంలో ఉంటే నో ప్రాబ్లం అండి, ఎటనో గట్ట మనం మంటలు ఆర్పి మనం వైర్లు పక్కకు తీసుకుంటాము. కానీ మేము లేనప్పుడు ఒక్కొక్కసారి ఏం జరగదంటే వంకలలో వట్టిగా ఉంది కదా కట్టెల కోసం అని అది అని ఇది అని చెప్పి చాలామంది ఏం చేస్తారంటే కట్టెల కోసం వచ్చిన వాళ్ళు కానీ ఎవరైనా కానీ నిప్పు పెట్టేసేటోళ్ళు. మా మోటార్ దగ్గర నుంచి ఈ వంకలోకి మాకు కరెంటు వైర్లు అంటే ఇక్కడ నుంచి మేము కరెంటు సరఫరా తీసుకునేటోళ్ళం అన్నమాట. చాలాసార్లు కాలిపోయినాయి మా వైర్లు, అట్లా చాలాసార్లు కాలిపోయినాయి అనమాట. వంకలో మా మోటార్ దగ్గర నుంచి ఒక 20 చాలా ఉంటుంది. మోటార్ దగ్గరకు అయితే రాలేదు, ఒక 100 మీటర్ల వైర్ మాత్రమే మిగిలేది. అట్లా చాలాసార్లు లాస్ అయిపోయినాం మేము. ఇంకా 3 పొలాలకి కలిసి ఒక ట్రాన్స్ఫారంలే బాగుంటుందిలే, మనం ఎప్పుడంటే అప్పుడు వైర్లు చెక్ చేసుకొని పోకోకుండా అని అట్లా అనుకుంటే ఆ కొత్తగా బిగించిన ట్రాన్స్ఫారం వల్ల కూడా ఎఫెక్ట్ జరిగింది మాకు. 3 సార్లు మా మోటార్ కాలిపోయింది అనమాట అప్పుడు. 3 సార్లు చాలా బాధ అనిపించేది. అది అట్లా పొలాలు ఇప్పుడైతే పర్లేదండి, ఎందుకంటే మనం వంకలో అక్కడ ఇక్కడ దిగి మనం వైర్లు చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈజీ ప్రాసెస్, 3 పొలాలకు కలిపి ఒక ట్రాన్స్ఫారం వచ్చింది, ఈజీ ప్రాసెస్ అనమాట. ఇదల్లా వరిమడి ఇది.
గింజలు చూడండి బాగున్నాయి, చాలా బాగున్నాయండి గింజలు దీనివి. ఈ వరి మడికి బాగా వచ్చాయి గింజలు కదా. అదే నడుచుకుంటూ వస్తే ఒక్కసారి కాకపోయినా కూడా ఒక్కసారైనా ఇట్లాంటి వ్యూ చూడొచ్చు, మిస్ కాకోకుండా అని. బాగున్నాయి కదా గింజలు. కొద్ది దూరం పోతే మనకి ఇంకా మన పొలం వచ్చేసినట్టే అండి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఈ మట్టి దావకే అనమాట ఎక్కువగా నడుచుకుంటూ వచ్చేటోళ్ళం. అప్పుడు మా అబ్బకి ఒక సైకిల్ మాత్రమే ఉండింది. అప్పుడు బైక్స్ కానీ అట్లాంటివి ఏం లేవు, ఎక్కువగా ఎడ్ల బండ్లు యూస్ చేసేటోళ్ళు అనమాట. అప్పుడు ఎక్కువగా ఎడ్ల బండ్లు. మా అబ్బకి ఒక సైకిల్ మాత్రమే ఉండింది. మా అబ్బ దగ్గర నుంచి మా నాన్న సైకిల్ తీసుకున్నాడు. మా అబ్బ కూడా నడుచుకుంటూ వచ్చేటోడు అనమాట, సైకిల్ మీద కాకోకుండా మా నాన్న సైకిల్ మీద వచ్చేటోడు. గోవాకు విత్తనాలు కనిపిస్తున్నాయో లేదో నాకైతే తెలియదు. ఇందులో గోవాకు విత్తనాలు అయితే ఉన్నాయి చూడండి. సండే వచ్చిందనుకో మా జేజీ నేను ఇద్దరం ఈ మట్టి దావకి నడుచుకుంటూ వచ్చేటోళ్ళం. చాలా హ్యాపీగా అనిపించేది అప్పుడు. చిన్నపిల్లలం కాబట్టి అంత అలసట కూడా ఉండేది కాదు. ఇప్పుడు కొద్దిసేపు నడవాలన్నా కూడా యాసిడ్గా వస్తుంది. అది అప్పుడు నాకు పూలు కోయడానికి వచ్చేది కాదనమాట. మామూలుగా జోబ్స్ ఉంటాయి కదా ప్యాకెట్స్, ఆ ప్యాకెట్ నిండా కోస్తే పావులా ఇస్తానని చెప్పేది మా జేజీ. అట్లా 4 ప్యాకెట్లు కోస్తే రూపాయి వచ్చేది నాకు. అట్లా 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 అట్లనే ఎవ్రీడే ఒక 8 ప్యాకెట్లు కానీ 10 ప్యాకెట్లు కానీ అట్లా కోసుకుంటూ ఉండినా నేను. అప్పుడు పూలు కోయడానికి రాదు. అప్పుడు 2.5 రూపాయలు అట్లా ఇచ్చేదన్నమాట మా జేజీ. కొనుక్కొని తింటూ ఉండినాం, బాగా ఎంజాయ్ చేస్తూ ఉండినాం అనమాట. ఇప్పుడు లేదు, ఇప్పుడు కూలి 350 రూపాయలైనా కూడా సరిపోవట్లేదు. అది వచ్చేసామండి. నేను 3 పొలాలకి ఒక ట్రాన్స్ఫారం అని చెప్పలేదా, అది ఇదే ఇట్లా సెట్ చేశారన్నమాట. 3 పొలాలకి ఒక ట్రాన్స్ఫారం అనమాట ఇది. ఇట్లాగే కొత్తగా 1 ఇయర్ బ్యాక్ వచ్చింది ఇది. వచ్చేసామండి ఇంకా పొలం దగ్గరకైతే. ఇది మునగ తోట. అక్కడ టెంకాయ చెట్లు కానుస్తున్నాయి కదా, టెంకాయ చెట్టు అవతల పైన ఒక మామిడి చెట్టు కానుస్తుంది చూడండి. ఆ టెంకాయ చెట్లు దాటిన తర్వాతే మా పొలం అన్నమాట.
ఇదల్లా మునగ తోట. లాస్ట్ ఇయర్ బాగా కాసిండేదండి ఇది. ఒక్కొక్క చెట్టుకి 1000 1000 కాయలు పడినాయి. ఈ సంవత్సరం అంత లేదు, డల్. మన పొలానికి ఇంకా పోవాలంటే ఇందులో నుంచే పోవాలి. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు అయితే పోతున్నాను, కానీ వచ్చేటప్పుడు హైవే మీద నుంచి పోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆ కుక్కల వల్ల ఒక భయం అనేది ఉంటుంది. ఎందుకంటే నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు 2 కుక్కలు కరిచాయి, ఒకటి కాదు 2. అదొక భయం అన్నమాట నాకు. అది కాక నేను బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకోవడం వల్ల అదొక ఎఫెక్ట్. ఇక్కడ చూడండి, కానీ లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా తక్కువే. వచ్చేసాం రా బుల్లోడా మన పొలం దగ్గరికి. ఇదే మన పొలం, చూసుంటారు. ఇది మునగ తోట, ఇది దావా, ఇది మన పొలం. నేను ఎస్పెషల్లీ పొలం చూడ్డానికే వచ్చాను. ఇక్కడ ముందర చూడండి కొత్తగా ఇది కంకి అవ్వడానికి అన్నమాట. ఇది స్టార్టింగ్ స్టేజ్ అది. నిన్న ఒక్కరోజే నేను రాంది పొలానికి. చూద్దాం ఆగండి ఎట్లుందో పొలం అని చెప్పేసి మళ్ళీ వచ్చాను అన్నమాట. ఈరోజు చెక్ చేసుకోవాలి, చెక్ చేసుకోకపోతే కాదు. ఈ రోజుకి 6 డేస్ అండి మనం వాటర్ పెట్టేసి. ఇది ఎందుకు ఇట్లా సీలిపోయిందో అర్థం కాలే నాకు. ఇక్కడ కూడా చూడండి కంకి కనిపిస్తుందా? ఇది కంకి. లాస్ట్ ఇయర్ కూడా ముందుగా మనకి ఈ చెట్టుకి ఆ చెట్టుకి వచ్చాయి ఫ్లవర్స్. లాస్ట్ ఇయర్ కూడా చూడండి సేమ్ ప్రాసెస్ ఈ సంవత్సరం కూడా ఇదే జరుగుతుంది. చూడండి కంకి వచ్చేస్తుంది అన్నమాట. దా వస్తుంది కంకి అయితే అవుతుంది. చూసి ఇంకొకసారి వాటర్ పెట్టేసి మనము మందు అయితే కొడదామండి. నాకు ఒక బాధ ఏంటంటే, ఇప్పుడు ఈ చెట్లు కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, ఇక్కడ ఈ చెట్టు ప్లస్ ఈ చెట్టు కలిసిపోయింది. ఇట్లా దాటుకోవాలన్నా కూడా బాధనే నాకు, ఎక్కడ కొమ్మలు ఇరుగుతాయో అని చెప్పేసి. నేనేం చేస్తానంటే, నేను కానీ మాకు పూలు కోయడానికి వచ్చే అవ్వ, ఈ చెట్లు రెండు కలిసిపోయినాయి కదా, ఒకటేసారి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసినామంటే ఈ మొత్తం ఈ సైడ్కున్న పూలల్లా కోసుకుంటాం. కోసుకుని అట్లా తిరిగి వస్తాం అన్నమాట. నేను కానీ అందరం చెప్పేస్తాను, కొమ్మలు ఇరిగితే ఖచ్చితంగా చూడండి మీ కూలీలలో కట్ చేసుకుంటానని చెప్పేస్తాను ముందే నేను. ఇది కొద్దిగా జాగ్రత్తగా కోస్తారనమాట. ఎందుకంటే మనం ఎక్కువగా చూసుకుంటాను నేను చెట్లని, ఎందుకంటే ఇంత కష్టపడి మనం కొమ్మలు ఇరగొట్టుకోవడానికే అనిపిస్తుంది నాకు. ఇక్కడ బాగా కంకి అయిన చెట్టు ఒకటి ఉండాలా, అది ఎట్లుందో చూద్దాం పదా. కంకి అయితే అవుతుందండి. కంకి అయితే అవుతుంది, మొత్తం కాకపోయినా కూడా చెట్టుకి ఒక 5-6 కొమ్మలు అయితే అవుతుంది కంకి. ఒక్కసారి మనకు కంకిగానైతే ఇంకా మొత్తం వచ్చేసింది రబ్బులోడా. లాస్ట్ ఇయర్ మా నాన్న మా సొంత పొలంలో ఈ పాటికి వెళ్తుండే. ఇదిగో ఇది పెద్ద కంకి, బాగా కొట్టింది ఇది కంకి. ఇది చూడండి, మన వీడియోస్ ఎవరైనా చూస్తుంటే ఫస్ట్ మీరు స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? నేను లాస్ట్ వీక్ శనివారం రోజు వాటర్ పెట్టా కదా, అప్పటికి కంకి అనేది లేదు. ఇప్పుడు మనం వాటర్ పెట్టిన తర్వాత కంకి అనేది స్టార్ట్ అయింది. నేను చెప్పా కదా, మనము చెట్లని ఎంత మంచిగా అయితే చూసుకుంటామో చెట్లు కూడా మనల్ని అంతే మంచిగా చూసుకుంటాయి. అంటే అవి చెట్లు కదా, భూమి మీద ఉంటాయి కదా, మిమ్మల్ని ఏ విధంగా చూసుకుంటాయి అనే మీకు ఒక డౌట్ రావచ్చు. నేను ఒకటి చెప్తానండి, అర్థం చేసుకోండి. మనము ఆపోజిట్ పర్సన్కి ఎంత లవ్ అయితే ఇస్తామో వాళ్ళు కూడా మనకి అంతే లవ్ ఇస్తారు. మనం ఆపోజిట్ పర్సన్కి ఒక రాయి తీసుకొని గట్టిగా కొట్టండి, వాడు మనకంటే పెద్ద రాయి తీసుకొని ఎమ్మడించి ఎమ్మడించి కొడతాడు ఖచ్చితంగా అది, ఓకేనా?
ఇప్పుడు నాకు మొక్కలంటే చాలా ఇష్టం. మొక్కలు కానీ చెట్లు కానీ ఏవైనా కానీ నాకు చాలా ఇష్టం అండి. నేను బాగా చూసుకుంటా. ఒక మొక్కకి ఉన్న కొమ్మ ఇరిగినా కూడా నాకు భలే బాధ అవుతుంది. అది చిన్నప్పటి నుంచి కూడా అంతే. నేను కొద్దిగా మొక్కలు పిచ్చి ఎక్కువ నాకు. అట్లా అది ఏదైనా కానీ మనం చూపించడంలో ఉంటుందండి. అది మొక్కలైనా కుక్కలైనా ఏ జంతువైనా ఒకటే. మనం 100కి 100% ఇస్తున్నామా లేదా అనేది మనం ముందు చూసుకుంటే అవతల సైడ్ నుంచి కూడా మనం అదే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఖచ్చితం అండి ఇది. నేను చెప్పా కదా, ఒక 20-25 రోజులు ఉంటే ఖచ్చితంగా పూలు స్టార్ట్ అవుతాయి అని నేను చెప్పా కదా. ఖచ్చితంగా పట్టుద్ది. 20-25 రోజులు అట్లా ఖచ్చితంగా అయితే పట్టుద్దండి. ఎందుకంటే చూడాలి, చూసి ఒక 2 డేస్ కానీ అట్లా రేపు కానీ వాటర్ పెట్టేసిన తర్వాత కలుపుకో ఇంకా ఖచ్చితంగా తీసుకోవాలి. కలుపు తీసేసి ఆ ఉన్న మందు వేసేసుకుంటే ఇంకా సరిపోతుంది అన్నమాట. లాస్ట్ ఇయర్ మనకి జూన్లో జూలై లాస్ట్కి స్టార్ట్ అయిందనమాట మనకి. అంటే పూలు రావడము జూలైలో స్టార్ట్ అయింది. జూలై ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అయిందనమాట. ఆ రోజు మనకి సేరు పూలు అయినాయి జూలై ఫస్ట్ వీక్. కానీ ఈ సంవత్సరం తొందరగా రావాలి రావాలి రావాలని నేను తొందరగా చాలా కష్టపడుతున్నాను. వాటర్ పెడదామండి, రేపు కానీ ఎల్లుండి కానీ చూసేసి వాటర్ పెట్టేస్తే సరిపోతుంది. మన పైపు అక్కడ ఉంది. ఇది ఈ చెట్లని కోసారనమాట. అంటే పైన ఇప్పుడు నా పెద్దగా ఉన్నాయి కదా, అట్లా కాకోకుండా ఇట్లా కోయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే తొందరగా వచ్చేస్తుంది కాపు అనేది. మొక్కలు ఇవి కాపు అనేది తొందరగా వచ్చేస్తుంది. కానీ అది మన లక్ అండి. నేను ఒకటి చెప్తా కదా, లక్ అది. ఇక్కడ చూడండి ఇట్లా ఉంటుంది మొగ్గ, తొందరగా వచ్చేస్తుంది. ఇది మా పక్క పొలం అనమాట. ఆ పొలానికి కిందికి ఉంటుంది కొద్దిగా. మొత్తం చూడండి కంకి ఎట్లా కొట్టిందో దీనికి, మొత్తం కంకినే ఇది. మనకి పూలు లేనప్పుడు పూలు రావాలి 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 రావాలని ఆత్రంతో మనం ఎదురు చూస్తాం. పూలు వచ్చిన తర్వాత చిత్రాన్నం పడుతుంది మనకి, ఎందుకంటే కూలోళ్ళు దొరకరు, చిత్రాన్నమే. లాస్ట్ ఇయర్ అయితే నేను మా జేజీ చాలా కష్టపడ్డామండి. అప్పుడు ఇంకా మనకి పాత యూట్యూబ్ ఛానల్ ఉండింది. ఈ సంవత్సరం ఇంకా కొత్త యూట్యూబ్ ఛానల్ కాబట్టి ఎట్లా చేయాలో ఏదైతే వదిలిపెట్టేదిలే యూట్యూబ్ని. ఇంకా ఇది తొందరగా, ఇది చెట్లు కోయడం వల్ల తొందరగా వచ్చేసింది కాపు, తొందరగా వచ్చేసింది. ఇంకా మనం కొయ్యలేదు కదా ఆ చెట్లని, కాబట్టి కొద్దిగా ఇప్పుడిప్పుడు మనకు కంకి కొడుతుంది మన పొలంలో. ఇక్కడ చూడండి, 2 మొగ్గలు ఇచ్చాయి. ఇది చిక్కుడుకాయ చెట్టు అండి. ఇది మన పొలంలోకి వెళ్ళి చెక్ చేసి ఇంకా వెళ్ళిపోదాము. చూడండి, ఒక్కటి కనీసం ఒక్కటి చూద్దామన్నా కూడా లేదు ఈ సంవత్సరం మనకి. ఎందుకు ఇట్ట అయిపోయిందో నాకైతే తెలియదు. లాస్ట్ ఇయర్ అయితే బాగా దండిగా కాసింది. లాస్ట్ ఇయర్, ఆ లాస్ట్ ఇయర్ బాగా కాసింది. ఇది మా సొంత పొలం అన్నవి. సొంత పొలంలో అక్కడక్కడక్కడక్కడ ఇచ్చాయి కొన్ని పూలు చూడండి. ఈరోజు గురువారం కాబట్టి తీసుకుని వెళ్ళి పటాలకి వేద్దాం అనుకుంటున్నా. బాగుండాయండి. ఫస్ట్ వచ్చిన కాపైనా కూడా మొగ్గలు లావులా ఉన్నాయి. ఒక 4 మొగ్గలు వెళ్ళినా కూడా తీసుకుని వెళ్ళి పటాలకి వేసేస్తాయి ఈరోజు గురువారం అదిగాక. చూడండి, బాగానే ఉన్నాయి మొగ్గలు లావు లావుగా. ఇది నా స్టిక్కు, ఫిష్ స్టిక్ ఇది. ఒక పిడికెడు అయితే అవుతాయండి కోస్తే. వెళ్ళేటప్పుడు కోసుకొని పోతా, ఎందుకంటే ఈరోజు గురువారం పటాలకి వేస్తే మంచిది. లాస్ట్ ఇయర్ ఈ గట్టు వారకు ఉంది కదా, గట్టు వారకు ఉన్న సాలు ఈ ఒక్కసారి అర్ధ కేజీ పడుతున్నాయి. అది కిందికి మిందికి కిందికి మిందికి ఒక్కసారి అర్ధ కేజీ పూలు పడుతున్నాయి ఇవి. ఈ టైం కల్లా నేనే కోసుకుంటున్నాయి ఒక్కసారి. మా నాన్న మల్లెపూలు కోయనీకి పోతున్నాడు లాస్ట్ ఇయర్. నేనే కోసుకొని నేనే వేసుకుంటున్నా మార్కెట్కి లాస్ట్ ఇయర్ అయితే. కానీ ఈ సంవత్సరం కొద్దిగా లేట్ అయిందన్నమాట.
చూశారు కదండి, మా పొలం లాస్ట్ వీక్కి ఈ వీక్కి చాలా డిఫరెంట్ అంటే చేంజ్ అయింది. కంకి అవడంలో మనకి పూలు రావడానికి దగ్గరలో ఉందన్నమాట. చూశారు కదా, ఎవరైనా కానీ కొత్తగా మన ఛానల్ని విజిట్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అబ్బా, ఖచ్చితంగా, ఓకేనా? మీ సపోర్ట్ ఇంకా నాకు కావాలి, చాలా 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 కావాలన్నమాట. సరే, ఈ వీడియో ఇంతటితో అయితే మనం క్లోజ్ చేసేద్దాము, ఎందుకంటే ఇంకా వెళ్ళిపోదాము. ఒక పిడికెడు పూలు అవుతాయి, కోసుకొని ఇంటికి వెళ్ళిపోతాను. పటాలు కాయాలన్నమాట. సో ఎవరైనా కానీ విజిట్ చేస్తుంటే కొత్త వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసేసి మా వీడియోస్ ఎట్లా ఉన్నాయి అనేది ఒక చిన్న కామెంట్ పెట్టండి, ఓకేనా? సరే అయితే ఈ వీడియో క్లోజ్ చేసేస్తున్నాను. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.